Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న గిర్రావు ఫండ్స్ ఇప్పుడే కోడెదూడకైతే జన్మనిచ్చింది. ఈ యొక్క గిర్రావు కోడెదూడతో సహా అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క మొదటి ఈత గిర్రావు ఫండ్స్ కోడెదూడ అయితే పుట్టింది ఇంతకుముందే అంటున్నారు, కనిపిస్తుంది కూడా వీడియోలో. ఇది ప్రజెంట్ అయితే రోజు మీద 8 లీటర్ల పాలు అయితే వస్తాయి అంటున్నారు. ఇంకా పాలు అయితే పెరిగే ఛాయిస్ ఉందంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ఫండ్స్, ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే, మీవేమైనా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.